మళ్ళీ మూడు.
ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంజుమల్ బాయ్స్ సినిమా చూసి ఎలాగైనా కొడైకెనాల్ పోవాలని అనుకున్నాము. ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాము. కానీ సేమ్ డేట్ సెప్టెంబర్ తొమ్మిదో తేదీ డబ్ల్యూటీసీ టవర్స్ కూలిపోయినాయి కదా, అట్లా మా టూరు సౌధం కూడా కూలిపోయింది. దానికి కారణము ఒక్కొక్కరు ఒక్కో కారణము. ఇది పూర్తయి ఒక సంద ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మేమంతా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇప్పుడే కేక్ కట్ చేస్తాము.
విజయవంతంగా.
ఫస్ట్ వికెట్ వచ్చి mister mister Rajasekhar mister mister Rajasekhar Number second wicket వచ్చి
Rajasekhar Rajasekhar mister Rajasekhar చేయి దుప్పు చేయి ఉవ్వ చేయి ఉవ్వ. Shekhar, mister Shekhar.
mister Shekhar, number third wicket వచ్చి సుదర్శన్, నంబర్ ఫోర్త్ వికెట్ వచ్చి మార్కు.
ఐదు ఆరు డబుల్ వికెట్.
ఇంకా
ఐదు.
ఈ రెండు డబుల్.
నేను రమణ ఒకేసారి వికెట్ వికెట్ పడిపోయినాము కాబట్టి రిటైర్డ్ హెడ్.
ఒకటే సార్ వికెట్. Retired hurt, retired hurt ఇద్దరు
కాబట్టి టూర్ క్యాన్సిల్ అయిన ఒక ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇవే అందరికీ శుభాకాంక్షలు.
సందర్భంగా. One year one year
ఇంకా కొద్దిసేపట్లో కేక్ కట్ చేస్తాము. మీకు కావాలంటే గత సంవత్సరము టికెట్ రిజర్వేషన్ టికెట్ కూడా పెట్టన్నాము, చూసుకోండి.
ఎందుకు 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 క్యాన్సిల్ అయిన సందర్భం చెప్పు. అది ఎందుకు
అది ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం.
అది చెప్పు సార్.
Health issues.
వద్దు వద్దులే.
ఒక కారణం చెప్పు.